హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి వంకాయతో మంచి గ్రేవీ కర్రీ చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ మసాలా వేసి మంచి గ్రేవీతో ఈ కర్రీ అయితే తయారు చేశాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఇలా ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, అలాగే ఒక టీ స్పూన్ అంత నువ్వులు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగాలు, అలాగే ఒక యాలుక్కాయ వేసి వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా మనకి ఇవన్నీ మంచి కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే కనుక పల్లీలు వీటితో పాటు వాటిని కూడా వేయించుకుని వేసుకోండి. తర్వాత ఇక్కడ ఒక రెండు చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి. తర్వాత కర్రీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇంక ఇందులో పోపు ఏమీ వేసుకోక్కర్లేదు. ఉల్లిపాయలు మనకి ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఇంకా ఇందులో ఇంకా ఎక్స్ట్రాగా మసాలా ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. తర్వాత ఇందులోకి వంకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ నేను తెల్ల వంకాయల్ని తీసుకున్నాను. ఒక్కొక్క వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి ఇలా పొడుగ్గా. తర్వాత ఇందులోకి ఒకటి పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం అన్నీ కూడా వేసేసుకోవాలండి ఒకసారి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. ఈ మూడింటిని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో వంకాయల్ని తీసుకున్నానండి. పావు కిలో వంకాయలకి రెండు చిన్న టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మనకి ఈ తెల్ల వంకాయలు చాలా తొందరగానే ఉడికిపోతాయి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే మనకి కొద్దిగా ముక్క అనేది మెత్తబడుతుంది. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకుని అందులోనే కొద్దిగా మిక్సీ జార్లోనే వాటర్ పోసుకుని తిప్పుకుని వేసుకోవాలి. ఇందులో పల్లీలు, నువ్వులు వేసాం కాబట్టి వాటర్ కొద్దిగా ఎక్కువగానే పడతాయండి. అంటే మనకు అది ఉడికే కొద్దీ దగ్గర పడుతుంది కాబట్టి చూసుకుని ఒకసారి వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఇంకొక చిన్న గ్లాస్ దాకా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసి ఒక్కసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. కర్రీ అంతా కూడా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనం టమాటా ఇవన్నీ కూడా పచ్చిగానే వేసాం కాబట్టి ఆ టమాటా కూడా పచ్చివాసన అంతా పోయే వరకు, దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వంకాయ ముక్కలతో సహా కర్రీ అయితే దగ్గర పడింది, ఉడికింది కూడా. ఇప్పుడు మూత తీసేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. మూత తీసేసి ఉడికించుకుంటే మనకి కొద్దిగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మనకి కర్రీ అనేది తయారైపోయినట్టే. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే vankaya masala curry అయితే రెడీ అయిపోతుంది. మసాలా అంటాం కానీ చాలా తక్కువ మసాలా ఉంటుందండి ఇందులో. ఇంకా ఎక్స్ట్రాగా గరం మసాలా కూడా ఏం వేయలేదు కదా.
కూర అయితే మంచి టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా అన్నంలోకి బాగుంటుంది. అలాగే చపాతీలో కూడా సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టచ్చండి. కారం కూడా చాలా తక్కువే వేసుకున్నాను కాబట్టి ఈ వంకాయ మసాలా కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్లో మరిన్ని వంకాయతో చేసిన మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి.